చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని ఐలమ్మ విగ్రహానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డితో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాల వేసి నివాళులర్పించారు. సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిన ఐలమ్మ ప్రజా ఉద్యమాలు స్ఫూర్తిదాయకమని మాజీ మంత్రి అన్నారు.
జోహర్ చాకలి ఐలమ్మకు, జోహార్ చాకలి ఐలమ్మకు. తెలంగాణ వీరవంట చాకలి ఐలమ్మ ఆశయాలను, తెలంగాణ వీరవంట చాకలి ఐలమ్మ ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ వీరవంట చాకలి ఐలమ్మకు, జై తెలంగాణ వీరవంట చాకలి ఐలమ్మ.
చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో షెడ్యూల్ కులాల ఆధ్వర్యంలో వివిధ శాఖల జిల్లా అధికారులు ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
తెలంగాణలో ఒక మా జాతికి చాలా గుర్తింపు వచ్చింది. ఆ ఆ చాకలి ఐలమ్మ నుంచి మనము ఎట్లా ముందుకు పోవాలి, ఉద్యమంలో మనము ఏదైనా ముందుకు వెళ్తే ధైర్యంగా పాల్గొని మనము ఈ ఈ మన హక్కులను సాధించుకోగలుగుతాం.
ఆమె ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు చాకలి ఐలమ్మ, దొడ్డి కుమరయ్య ఈ వీళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాకే ఇవాళ మన ఈ కార్యక్రమం వర్ధంతి జరపడం జరిగింది అధికారికంగా.
తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనువెల్ల తెలంగాణ. ఆంధ్ర మహాసభ పుట్టి అగ్గివరట వేసింది, అగ్గివరట చేసింది, రైతాంగ సాయుధ పోరాటం నడిపింది. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనువెల్ల తెలంగాణ. నిజాము పైకేమో నిప్పులు చెరిగిందిరా, నింగిలోని సింగిడులో నిండుగా గమ్మిందిరా, దప్పడు భూభాగమం దండిగా కదిలిందిరా, దగా పడ్డ జనులంతా, అహై దగా పడ్డ జనులంతా ఆనాడు భూస్వాములను దంచి పట్టినాదిరా. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనువెల్ల తెలంగాణ. ఐలమ్మ.